హాయ్ అండి, మా గార్డెన్లోని అరటి పువ్వుతో బెంగాలీ స్టైల్లో పచ్చి రొయ్యలు వేసి కూర చేశానని ఒక షార్ట్ వీడియోలో చెప్పాను, కానీ రెసిపీ షేర్ చేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీ షేర్ చేస్తాను. అరటి పువ్వుని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అరటి పువ్వు క్లీన్ చేయడానికి కాస్త టైం ఎక్కువే పడుతుంది, కాస్త ఓపిక ఉండాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో అరటి పువ్వు కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా ఉడికించుకోవాలి. క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి బాగా కలిపి కాసేపు సైడ్కి పెట్టుకోవాలి. బెంగాలీ స్టైల్ కాబట్టి ఈ కర్రీ నేను మస్టర్డ్ ఆయిల్తో చేశాను. ఇంకా ఆయిల్లో ఫస్ట్ రొయ్యల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకొని సైడ్కి తీసేసాను. అదే ఆయిల్లో బిర్యానీ స్పైసెస్ వేసుకొని లైట్ గా ఫ్రై చేసుకున్నాను. బెంగాలీ స్టైల్ కర్రీస్ అంటే అది ఏ కర్రీ అయినా బంగాళదుంప వండాల్సిందే కాబట్టి ఒక బంగాళదుంపను కట్ చేసి వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకొని కొబ్బరి తురుము అలాగే అల్లం తురుము కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. తర్వాత పసుపు, జీలకర్ర పొడి, కారం వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా వేసిన మసాలాలు మాడిపోకుండా ఉండడానికి అనేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కాసేపు కలుపుకున్నాను. తర్వాత ఉడికించిన అరటి పువ్వు అలాగే సాల్ట్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కాసేపు మగ్గించుకున్నాను. కాసేపు అలా మగ్గించిన తర్వాత ఇంకా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసి బాగా కలుపుకున్నాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ గా కొంచెం అంత గరం మసాలా అలాగే నెయ్యి వేసి బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే, ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. మస్టర్డ్ ఆయిల్ తో వండేటప్పుడు ఘాటైన స్మెల్ వస్తుంది, కానీ కర్రీ అంతా రెడీ అయ్యేసరికి ఆ స్మెల్ ఏమీ ఉండదనమాట. కర్రీ టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. Bye bye.